Yes, okay. మనం రైల్వేలకు సంబంధించిన విషయాల గురించి డిస్కషన్ చేశాం, రైల్వే ప్రమాదాలు చెప్పాం, అన్ని విషయాల గురించి కాంప్రహెన్సివ్ ఇన్ఫర్మేషన్ సమగ్రంగా మీతో డిస్కషన్ చేశాను. మరి ఇప్పుడు డిస్కషన్ చేయాల్సిన ఇంకా ప్రధానమైన అంశాలు ఏంటంటే వాయు రవాణాకు సంబంధించిన అంశాలండి. వాయు రవాణా, ఎయిర్వేస్, వాయు రవాణాకు సంబంధించిన విషయాల గురించి మనం ఒకసారి డిస్కషన్ చేద్దాం. ఎయిర్వేస్ ఈ యొక్క వాయు రవాణాకు సంబంధించిన విషయాలు ఏంటంటే, వాయు రవాణా అనేది చాలా ఖరీదైన రవాణా అండి. వాయు రవాణా వచ్చేసి ఎలాంటిది? చాలా ఖరీదైన రవాణా వాయు రవాణా. మరి ముఖ్యంగా ఈ యొక్క వాయు రవాణాకు సంబంధించిన విషయాలు ఒకసారి ఫ్యాక్ట్ షీట్ చెప్పుకుందామండి. ఒకటి మొదటిది వచ్చేసి ఏంటంటే, వన్ is 1911 అండి. 1911 ఫిబ్రవరిలో, 1911 ఫిబ్రవరి మాసంలో, 1911 ఫిబ్రవరిలో first air mail or air transport, air mail అనమాట. Air mail or air transport అనేది, air mail or air transport, one is air mail or air transport. ఈ air mail or air transport అనేది ఏ ఏ నగరాల మధ్య జరిగింది అనే దానిపై మనం డిస్కషన్ చేస్తే, 1911వ సంవత్సరం ఫిబ్రవరిలో first air mail or air transport అనేది అలహాబాద్ మరియు నైనీల మధ్య జరిగిందండి. అలహాబాద్ అండ్ నైనీ, అలహాబాద్ అండ్ నైనీ నగరాల మధ్య జరిగింది. అలహాబాద్ అండ్ నైనీ, అలహాబాద్ మరియు నైనీ నగరాల మధ్య మొట్టమొదటిసారిగా ఈ యొక్క air mail or air transport అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ సమయంలో ఈ యొక్క ఎయిర్ మెయిల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్కు మరి పైలట్గా పనిచేసిన వ్యక్తి ఎవరంటే పికెట్ అన్న విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. పికెట్ అనే పైలట్ వచ్చేసప్పుడు ఎవరండి? Picket, yes. తర్వాత ఈ 1931, 1931లో, 1931లో అండి, 1931లో, 1931లో మరి ప్యాసింజర్ ఎయిర్ క్రాఫ్ట్, ప్యాసింజర్ విమానాన్ని నడిపిన మొదటి వ్యక్తి. 1931లో ఫస్ట్ ప్యాసింజర్ విమానం ఏ ఏ నగరాల మధ్య నడిచింది అని క్వశ్చన్ అడిగినప్పుడు 1931వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ప్యాసింజర్ విమానం ఏ ఏ నగరాల మధ్య నడిచింది అని క్వశ్చన్ అడుగుతాడు. 1931లో ప్యాసింజర్ విమానం ఏ ఏ నగరాల మధ్య అంటే కరాచీ మరియు ముంబై నగరాల మధ్య అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కరాచీ అండ్ ముంబై, కరాచీ మరియు ముంబై నగరాల మధ్య మొట్టమొదటిసారిగా అండి. కరాచీ అండ్ ముంబై నగరాల మధ్య, కరాచీ మరియు ముంబై నగరాల మధ్య. మరి ఈ సమయంలో పైలట్ వచ్చేసి ఎవరంటే జేఆర్డి టాటా అండి. ఎవరండి? జేఆర్డి టాటా.
జేఆర్డి టాటా అన్నమాట. పైలట్ వచ్చేసి జేఆర్డి టాటా అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. జేఆర్డి టాటా అండి. కాబట్టి 1931లో ఫస్ట్ ప్యాసింజర్ విమానాన్ని ఏ ఏ నగరాల మధ్య నడిచింది అంటే కరాచీ మరియు ముంబై. కరాచీ అనేది పాకిస్తాన్, మరి ముంబై వచ్చేసి మహారాష్ట్ర క్యాపిటల్ ఇది. కరాచీ ముంబై నగరాల మధ్య. మరి ఆ సమయంలో పైలట్ వచ్చేసి ఎవరంటే జేఆర్డి టాటా అండి. ఈ యొక్క జేఆర్డి టాటాని ఏమని పిలుస్తారంటే భారతదేశపు వైమానిక రంగ పితామహుడు అని పిలుస్తారండి. భారతదేశపు వైమానిక రంగ పితామహుడు అని ఎవరిని పిలుస్తారంటే JRD Tata. Father of Indian aviation అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఏవియేషన్, భారత పౌర విమానయాన రంగ పితామహుడు అని ఎవరిని పిలుస్తారంటే జేఆర్డి టాటాను ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఏవియేషన్ అని పిలుస్తారన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఏవియేషన్, భారత పౌర విమానయాన రంగ పితామహుడు అంటారండి జేఆర్డి టాటాను. ఎస్, ఇంకొక విషయం చూడండి, ఇది జేఆర్డి టాటాకు సంబంధించిన అంశాలు. సార్ జనరల్గా బేసికల్గా ప్రారంభంలో వచ్చేసి విమాన సర్వీసులన్నీ కూడా ఎలా ఉండేవి అంటే పబ్లిక్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్లో ఉండేవి, ప్రైవేటు యాజమాన్యంలో ఉండేవి, ప్రైవేట్ సెక్టార్లో ఉండేవి. మరి తర్వాత ఏం చేశారంటే ప్రైవేట్ సెక్టార్లో ఉన్నాయి కదా ఇవి, ఈ యొక్క ప్రైవేట్ సెక్టార్లో ఉన్నప్పుడు 1953లో అండి, 1953లో ఏ ఇయర్లో అండి? 1953, 1953లో, 1953లో రాజ్ అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్ అధ్యక్షతన, ఎవరి అధ్యక్షతన అండి? రాజ్ అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ రాజ్ అధ్యక్షతన ఏర్పడిన ఈ కమిటీ ఏం చేసిందంటే ఎయిర్వేస్ని రెండు రకాలుగా డివైడ్ చేసిందండి. ఎయిర్వేస్ని ప్రైవేట్ సెక్టార్ నుంచి మరి ప్రభుత్వ పరం చేయాలని చెప్పింది. మరి ప్రధానంగా ఈ యొక్క రాజ్ అధ్యక్షతన ఏర్పడిన ఈ కమిటీ వచ్చేసి ఏం చేసింది అంటే ముఖ్యంగా రెండు భాగాలుగా డివైడ్ చేసింది. ఒకటేమో ఎయిర్ ఇండియా అని ఒకటి, రెండవది ఇండియన్ ఎయిర్లైన్స్ అని, ఇలా రెండు రకాలుగా Indian Airlines, Air India and also Indian ఎయిర్లైన్స్గా, Air India and also Indian Airlines అని ఇలా రెండు భాగాలుగా డివైడ్ చేయడం జరిగిందండి. ఇలా రెండు పార్ట్లుగా డివైడ్ చేశారు ఎయిర్వేస్ని. ఎయిర్ ఇండియా వచ్చేసి మరి ముఖ్యంగా ఏంటంటే అంతర్జాతీయ సర్వీసులు నడిపే సంస్థ వచ్చేసి ఎయిర్ ఇండియా. అంతర్జాతీయ సర్వీసులు నడిపే సంస్థ వచ్చేసి ఏంటంటే ఎయిర్ ఇండియా. ఇండియన్ ఎయిర్లైన్స్ వచ్చేసి డొమెస్టిక్ సర్వీసెస్ అంటే స్వదేశీ సర్వీసులు నడుపుతుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. స్వదేశీ సర్వీసులు. ఎస్, ఇవి ప్రధానంగా. సార్ తర్వాత మరి భారతదేశంలో ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు కొంచెం ఫ్యాక్ట్ షీట్ మనం డిస్కషన్ చేయాలండి. భారతదేశంలో అత్యధిక రద్దీ గల విమానాశ్రయం ఏది అంటే ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. భారతదేశంలో అత్యధిక రద్దీ గల విమానాశ్రయం ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, Indira Gandhi International Airport is the busiest international airport in India. కాబట్టి భారతదేశంలో అత్యధిక రద్దీ గల విమానాశ్రయం ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది ఎక్కడుందండి? న్యూఢిల్లీలో ఉందండి. న్యూఢిల్లీ, ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం న్యూఢిల్లీ. మరి ప్రపంచంలో అత్యధిక రద్దీ గల విమానాశ్రయం ఏది అని క్వశ్చన్ అడిగితే హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అంతర్జాతీయ విమానాశ్రయం అండి. Hartsfield Jackson International Airport అనేది హార్ట్స్ఫీల్డ్ జాక్సన్. ఈ హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అంతర్జాతీయ విమానాశ్రయం భారతదేశంలో కాదండి, ప్రపంచంలో అత్యధిక రద్దీ గల విమానాశ్రయం ఏదని క్వశ్చన్ అడిగితే హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అంతర్జాతీయ విమానాశ్రయం. It is the busiest international airport in the world అని గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో అత్యధిక రద్దీ గల విమానాశ్రయం హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ యొక్క హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి ఇది ఎక్కడుంది అంటే United States of America, America సంయుక్త రాష్ట్రాల్లోని అట్లాంటా నగరంలో ఉందన్న విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. Atlanta, United States of America నగరంలోని దేశంలోని అట్లాంటా నగరంలో ఈ యొక్క హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది ప్రపంచంలో అత్యధిక రద్దీ గల విమానాశ్రయం. మరి భారతదేశంలో అత్యధిక రద్దీ గల విమానాశ్రయం ఏదని? ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. మరి భారతదేశంలో మొట్టమొదటి గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదని క్వశ్చన్ అడిగినప్పుడు భారతదేశంలో మొట్టమొదటి గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. భారతదేశంలో మొట్టమొదటి గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, భారతదేశంలో మొట్టమొదటి గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఏది అంటే రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అండి. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది బిజియెస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇవి ఇలా విషయాలు ఉన్నాయి. మరి అంతర్జాతీయ విమానాశ్రయాలన్నీ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా ఎవరి అధీనంలో ఉంటాయి, ఎవరి నిర్వహణలో ఉంటాయి అంటే IAAI అండి, International Airports Authority of India వారి అధీనంలో ఉంటాయి. అంతర్జాతీయ ఎయిర్డ్రోమ్స్ are international airports ఎవరి నిర్వహణలో ఉంటాయండి? International Airports Authority of India అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. International Airports Authority of India వారి నిర్వహణలో ఉంటాయి. ఎస్, ఇవి ఇలా విషయాలు ఉన్నాయి. మరి భారతదేశంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ వచ్చేసి ఏమున్నాయో ఒకసారి చూద్దామండి. ఇప్పుడు చూడండి, వన్ is జనరల్గా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అండి, అంతర్జాతీయ విమానాశ్రయాలు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్.
అంతర్జాతీయ విమానాశ్రయాలు, international airports. One is Srinagar అంతర్జాతీయ విమానాశ్రయం, శ్రీనగర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఈ శ్రీనగర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఎక్కడండి? జమ్మూ అండ్ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలోని Srinagar international airport. Jammu and Kashmir capital వచ్చేసి ఏంటండి? శ్రీనగర్. ఈ యొక్క శ్రీనగర్లో శ్రీనగర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. అదేవిధంగా రాజా మాన్సింగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. రాజా మాన్సింగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క రాజా మాన్సింగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడంటే రాజస్థాన్ క్యాపిటల్ అయిన జైపూర్ నగరంలో ఈ యొక్క రాజా మాన్సింగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందండి. Raja Mansingh international airport, Jaipur in Rajasthan. Yes, okay. Next one is Guru Ramdas ji, Guru Ramdas ji international airport అండి. ఈ యొక్క గురు రామ్దాస్ జీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఎక్కడంటే అమృతసర్ ఇన్ పంజాబ్. పంజాబ్ రాష్ట్రంలో అమృతసర్ పట్టణంలో గురు రామ్దాస్ జీ అంతర్జాతీయ విమానాశ్రయం కలదు. అదేవిధంగా నెక్స్ట్ వన్ సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి ఎక్కడంటే గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో ఉందండి. గుజరాత్ క్యాపిటల్ వచ్చేసి గాంధీనగర్, కానీ గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్ అని ఉంటుంది. ఈ యొక్క అహ్మదాబాద్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందండి. ఎస్, దీని తర్వాత మనం ఇంకా డిస్కషన్ చేయాల్సిన అంశం ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం అంటున్నాం. తర్వాత నెక్స్ట్ వన్ is మహారాష్ట్రలో వచ్చేసి వన్ is Baba Saheb Ambedkar అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి ఎక్కడుంది? బాబాసాహెబ్ అంబేద్కర్ అంతర్జాతీయ విమానాశ్రయం ఇది నాగపూర్ అండి, మహారాష్ట్రలో నాగపూర్లో ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ అంతర్జాతీయ విమానాశ్రయం నాగపూర్, మహారాష్ట్ర. నెక్స్ట్ వన్ ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం అండి. ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ ఛత్రపతి అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి ఎక్కడ అంటే ఇది ముంబై అండి, మహారాష్ట్రలోని ముంబై నగరంలో ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం. ఎస్, మరి కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బెంగళూరులో వచ్చేసి కెంపేగౌడ అండి. కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం అంటున్నాం. ఈ కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి ఇది ఎక్కడ? కర్ణాటక క్యాపిటల్ అయిన బెంగళూరు నగరంలో కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం అంటాను. కెంపేగౌడ ఎవరైనా అంటే కెంపేగౌడ వచ్చేసి ముఖ్యంగా బెంగళూరు నిర్మాత అండి. బెంగళూరు నిర్మించిన వ్యక్తి ఎవరంటే ఈ యొక్క కెంపేగౌడ. అందువల్లనే కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం స్మృత్యర్థం, జ్ఞాపకార్థం. ఎస్, తర్వాత ఇంకా మనం ఏం డిస్కషన్ చేయవచ్చు అంటే మీనంబాకం are Annadurai అంటారండి. మీనంబాకం మీనంబాకం are Annadurai. ఈ మీనంబాకం are Annadurai అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి ఎక్కడండి? తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలో మీనంబాకం are Annadurai అంతర్జాతీయ విమానాశ్రయం కలదు. కాబట్టి మీనంబాకం are Annadurai అంతర్జాతీయ విమానాశ్రయం తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలో మీనంబాకం are Annadurai అంతర్జాతీయ విమానాశ్రయం. తర్వాత కేరళ రాష్ట్రంలో వచ్చేసి రెండు విమానాశ్రయాలు ఉన్నాయండి. వన్ is Nedumbassery. ఏం బసది అండి? నెడుంబసది అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ నెడుంబసది అంతర్జాతీయ విమానాశ్రయం కేరళ రాష్ట్రంలోని కొచ్చి నగరంలో ఉంటుందండి.